బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి.
సినిమా రైటర్గా నేను వచ్చినాను కాబట్టి నా స్టూడెంట్స్ అందరూ, యువకులందరూ సినిమాల్లో ఏం రాసి ఉంటాడో వినిపిస్తాడేమో అనేటువంటి ఎదురుచూపు ఉంటుంది. సినిమాలలో మేము అనేక పాటలు రాస్తూ ఉంటాం. కానీ పదిహేనేళ్ల క్రితం నేను రాసిన ఒక పాట ఒక డిఎస్పి కావడానికి, లండన్లో రాయల్ ఫెలోషిప్ పొందడానికి కారణమైన ఒక పాట ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పటిదాకా మీకు చంద్ర గారు, సుధీర్ చంద్ర గారు మీకు చాలా చెప్పినారు. మనకు ఒక గోల్ రీచ్ అయినప్పుడు వచ్చే కిక్ చాలా గొప్పది. నిజమే, ఆయన చెప్తుంటే నాకు ఆ కిక్ నేను అనుభవించినది ఏమన్నా ఉందా అని గుర్తు చేసుకుంటే రెండు కిక్కులు జ్ఞాపకం వచ్చినాయి నాకు. ఒకటి, రెండు వేల మూడవ సంవత్సరంలో మొత్తం దేశంలో నేను రాసిన ఠాగూర్లో నేను రాసిన పాటకు అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా నేను అందుకుంటున్నప్పుడు నా కళ్ళల్లో మెరిసిన కిక్ నేను మళ్ళీ ఇప్పుడు నేను గుర్తు చేసుకుంటున్నాను. రెండు వేల మూడులో ఠాగూర్లో నేను రాసిన పాటకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అందుకున్నప్పుడు వచ్చిన కిక్ కోసం ఎన్ని రాత్రుల్లో మేము ఆవిర్లు చేయాల్సి వచ్చింది, ఎన్ని పగళ్ళో నెగళ్ళుగా మార్చుకోవాల్సి వచ్చింది. అలా మీరు కూడా మార్చుకోగలిగితే, మీరు కూడా మీ యొక్క రాత్రుల్ని పగళ్ళని నెగళ్ళుగా మార్చుకోగలిగితే, మీరు అబ్దుల్ కలాం గారితోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలో కూడా మీరు వెళ్ళి మాట్లాడేటువంటి ఒక కిక్ మీకు రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అనేక దేశాల్లో నేను తిరిగినప్పుడు వాళ్ళు నాకు గుర్తు చేసిన పాట ఏంటంటే, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు, బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు, కష్టాలు రాని కన్నీళ్లు రాని ఎదురేది రాని ఏమైనా కానీ ఆగిపోవద్దు ఓడిపోవద్దు, నిద్ర మీకొద్దు నింగి మీ హద్దు, ఒకటే జననం ఒకటే మరణం, రాబోయే విజయాన్ని ఒక పోలీస్ ఆఫీసర్, ఒక సైనికుడు, ఒక పౌరుడు, ఒక డాక్టర్ ఒక అత్యున్నతమైనటువంటి ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కొట్టే చప్పట్లు, పొందే ఆనందం ఇప్పుడే మీరు అనుభవించాలి. ఇప్పుడే దానికోసం వెయిట్ చేయాలి. మీరు విజయం కోసం వెయిట్ చేయడం కాదు, విజయమే మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. జస్ట్ మనం పోయి కలుసుకోవడం మాత్రమే బాకీ ఉంది. రాబోయే విజయాన్ని మీ పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లు గుండెలలో మోగాలి. నమ్మకమే. ఎవరి మీద నమ్మకం? వేల కోట్ల ఎకరాలు సంపాదిస్తున్నటువంటి తల్లిదండ్రుల మీద కాదు, తులాల కొద్ది బంగారం మెళ్ళో వేసుకున్న తల్లి గురించి నమ్మకం కాదు, నీ మీద నీకున్న నమ్మకమే. నమ్మకమే మనకున్న బలం. చల్ ఒకటే జననం, కమాన్ క్లాస్, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మీకు మాకు, పోలీస్ వ్యవస్థ కూడా అలుపు లేదు. ఫ్రెండ్లీ పోలీస్ అనే మాట మనం వింటున్నాం, కానీ పోలీస్ ప్రపంచం చేత ఫ్రెండ్లీ సిటిజన్ అనుకునేటువంటి రోజులు ఎప్పుడు వస్తాయనేది వాళ్ళు ఎదురు చూస్తున్నారు, నేను కూడా ఎదురు చూస్తున్నాను.